Om shanti. ఈరోజు డిసెంబర్ ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు శివబాబా వినిపించిన మురళీ సారాంశము. మధురమైన పిల్లలు, ప్రతిరోజు విచారసాగర మథనం చేస్తూ ఉంటే అపారమైన సంతోషం కలుగుతుంది. నడుస్తూ తిరుగుతూ మేము స్వదర్శన చక్రధారులము అనేది గుర్తుంచుకోండి అంటున్నారు బాబా. ప్రశ్న: స్వయాన్ని ఉన్నతంగా చేసుకునేందుకు సహజమైన సాధనమేది? సమాధానం: ఉన్నతంగా అయ్యేందుకు ప్రతిరోజు లెక్కాచారమును అంటే అకౌంటును ఉంచుకోండి. నేను మొత్తం ఈ రోజంతటిలో ఏ అసురీ కర్మ చేయలేదు కదా అని చెక్ చేసుకోండి. ఎలాగైతే విద్యార్థులు తమ తమ రిజిస్టర్లు ఉంచుకుంటారో అలా పిల్లలైన మీరు కూడా దైవీ గుణాల యొక్క రిజిస్టర్ ఉంచండి. అప్పుడు మీ ఉన్నతి జరుగుతూ ఉంటుంది అంటున్నారు బాబా. ఈరోజు పాట: దూరదేశంలో ఉండేవారు పరాయి దేశంలోకి వచ్చారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, తండ్రి సత్యము అసత్యములను అంటే ఏది రైట్ ఏది రాంగ్ అనేది అర్థం చేసుకునేటటువంటి బుద్ధిని ఇచ్చారు. ఆ బుద్ధి ఆధారంతో దైవీ గుణాలను ధారణ చేసుకోవాలి. ఎవరికి దుఃఖం అనేది ఇవ్వరాదు. పరస్పరంలో సోదరి సోదరుల యొక్క సత్యమైన ప్రేమ ఉండాలి. ఎప్పుడూ కూడా చెడు దృష్టి ఉండరాదు అంటున్నారు బాబా. రెండవ పాయింట్, తండ్రి ప్రతి ఆదేశాన్ని అనుసరించి తండ్రి యొక్క ప్రతి ఆదేశాన్ని అనుసరించి బాగా చదువుకొని మీ పైన మీరే కృప చూపుకోవాలి. మీరు ఉన్నతంగా అయ్యేందుకు అకౌంటును అంటే లెక్కాచారమును పెట్టండి. దుఃఖం ఇచ్చేటటువంటి మాటలు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే వాటిని విని విననట్లు ఉండాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, ఈశ్వరీయ రాయల్ సంస్కారము ద్వారా ప్రతి ఒక్కరి విశేషతలను వర్ణన చేసేవారు పుణ్యాత్మ భవ. వరదానం యొక్క వివరణ: సదా స్వయాన్ని విశేష ఆత్మగా భావించి ప్రతి సంకల్పము లేక ప్రతి కర్మ చేయాలి. అంతేకాక ప్రతి ఒక్కరిలో విశేషతను చూడటం, వర్ణించటం, సర్వులను విశేషంగా తయారు చేయాలనే శుభకామన ఉంచండి. ఇదే ఈశ్వరీయ రాయల్టీ. రాయల్ ఆత్మలు ఇతరులు వదిలేసినటువంటి వస్తువును స్వయంలో ధారణ చేయరు. అందువలన ఎవరు ఎవరి బలహీనత కానీ లేదా అవగుణాన్ని కానీ చూసే కళ్ళను సదా మూయబడి ఉండాలి అనేది సదా అటెన్షన్ ఉండాలి. ఒకరి గుణాలను ఒకరు మహిమ చేయండి. స్నేహ సహయోగాల పుష్పాలను ఇచ్చిపుచ్చుకోండి. అప్పుడు పుణ్యాత్మలుగా అవుతారు అంటున్నారు బాబా. స్లోగన్: వరదానం యొక్క శక్తి పరిస్థితి అనేటటువంటి అగ్నిని కూడా జలముగా చేసేస్తుంది అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.